కనిపించని శత్రువు పార్ట్ సిక్స్ అలోక్ లవ్స్ అవని. రచయిత శేతాన్షి గారు. కథలోకి వెళ్తే, ఎమర్జెన్సీ అయితే వెంటనే కాల్ చేయి అని నెంబర్ ఇస్తాడు. తనని జాగ్రత్తగా చూసుకో, నేను వచ్చే వరకు అని చెప్పేసి వెళ్ళిపోతాడు అలోక్ని. ఏదో అడగాలని ఉన్న అతని కోపాన్ని చూసి అడగలేక సరే అని చెప్పి రూమ్లోకి వెళ్తుంది అవని. ఇలా ఎందుకు చేసిందో తెలుసుకోవాలని ఉన్నా ఏం వినాల్సి వస్తుందో అదంతా వినే ధైర్యం అలోక్కి లేక ఏదైతే అదయ్యింది, తననే అడిగి తెలుసుకుందాం అనుకుంటాడు అలోక్. ఆఫీస్లో ఒక ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ వర్క్ ఉండడంతో ఆ పనులన్నీ వేరే వాళ్లకు ఇచ్చేసి వద్దామని వెళ్తాడు అలోక్. అన్నీ వర్క్ చూసుకొని హాస్పిటల్కి వచ్చి అలోక్ ల్యాబ్ రిపోర్ట్స్ తెలుసుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. రిపోర్ట్స్ ఇప్పుడే తెప్పించు అలోక్, మీకోసమే వెయిట్ చేస్తున్నా అని. ఆ డ్రగ్స్ బాడీలో సెక్స్ కోరికలు రావడానికి వాడతారు. అది యూస్ చేసినప్పుడు ఫీలింగ్స్ కంట్రోల్ చేయడం చాలా కష్టం. అంటే తనతో ఉన్నది ఎవరైనా సరే వాళ్ళతో కమిట్ అవుతారు. డాక్టర్ చెప్పే ఒక్కో మాట వింటుంటే అలోక్ కళ్ళు కోపంగా ఎర్రగా మారాయి. ఒంట్లో రక్తం మరిగిపోతుంది. అలోక్ కోపాన్ని అర్థం చేసుకున్న డాక్టర్, మిస్టర్ అలోక్, మీ వైఫ్ ఒంట్లోకి ఆ డ్రగ్స్ ఎవరో వెనక నుంచి తెలియకుండా ఇంజెక్ట్ చేశారు. నెక్ పైన మార్కు కూడా ఉంది. మేబీ ప్లాన్ చేసి తనను ట్రాప్ చేసి ఏమైనా చేశారేమో అనే డౌట్గా ఉంది. ఒకసారి గైనకాలజీ డాక్టర్ని పిలిపించి చేయిద్దాం. అది కేవలం నా డౌట్ మాత్రమే. అందుకే తను ఇలా సూసైడ్ అంటుంటే ఆ మాటలు ఇంకా వినలేక అక్కడ నుండి వెళ్ళిపోయాడు అలోక్. తాతయ్య దగ్గర ఉన్న ఆర్నవ్కి నైట్ జరిగింది కొద్ది కొద్దిగా గుర్తొస్తుంది. ఓహో షిట్, ఆ అమ్మాయి అనుకుంటూ ఇప్పుడు ఎలా ఇక్కడ నుండి కదిలితే అన్నయ్య చంపేస్తాడు, అవనీకి ఎలా ఉందో తెలుసుకో తీరాలి అనుకొని జానకి దగ్గరికి వెళ్ళి, నానమ్మ నాకు కాలేజ్లో ఒక వర్క్ ఉంది, ఇప్పుడే వస్తా అని పర్మిషన్ అడుగుతారు. సరే త్వరగా వెళ్ళిరా, వచ్చేసాయి అని చెప్పగానే ఒక్క సెకండ్ కూడా ఆగకుండా కార్ స్టార్ట్ చేసుకుని హడావిడిగా హోటల్కి బయలుదేరుతాడు. హడావిడిగా హోటల్కి వెళ్ళి రూమ్లో చూస్తే అవని ఉండదు. రూమ్ మొత్తం క్లీన్గా ఉంటుంది. అక్కడ ఉన్న వాచ్మ్యాన్ని అడిగితే నైట్ జరిగిందంతా చెప్తుంది. ఆ అమ్మాయి ఎక్కడా అని ఆర్నవ్ అడుగుతాడు. ఏమో సార్, మార్నింగ్ నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపే వెళ్ళిపోయింది అని భయపడుతూ సారీ సార్ అని చెప్తుంది. ఒక్క పని చెప్తే చూసుకోవడం చేత కాదా మీకు? మేనేజర్ తిను రేపటి నుండి మన హోటల్లో ఉండకూడదు అని తిట్టి బయటకు వెళ్ళిపోతాడు. కారులో కూర్చొని ఎక్కడికి వెళ్ళి ఉంటుందో అని ఆలోచించి అజయ్కి కాల్ చేస్తాడు. అవని అదే మన టాపర్ ఉంది కదా, తను ఎక్కడుంటుంది అని అడుగుతాడు ఆర్నవ్. అవని హాస్టల్లో ఉంటుందని చెప్తాడు అజయ్. నేను తనని కలవాలి అని అడుగుతాడు ఆర్నవ్. నీకేం పనిరా తనతో, రేపటి నుంచి తనే కదా నీ లెక్చరర్, అప్పుడు కలవచ్చు, ఇప్పుడు నన్ను వదిలేయరా అని అజయ్ చెప్తాడు. మూసుకొని హాస్టల్ దగ్గరికి రా, తనని ఇప్పుడే కలవాలి అని అరుస్తాడు ఆర్నవ్. వీడు వినడు అని అర్థం చేసుకున్న అజయ్ తను ఇంకా అంజలి ఈరోజు ఆఫ్టర్నూన్ షాపింగ్కి వెళ్ళాలి అనుకున్నారు, కలవడం కుదరదు అని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు. ఆర్నవ్కి కోపం వస్తుంటే కార్ స్టీరింగ్ని గట్టిగా గుద్ది తనని కలవాలి అనుకొని టైం చూసుకుంటాడు. ఈవినింగ్ అవుతుంది, కాలేజీకి వెళ్ళి కనుక్కుందాం అని హాస్టల్ దగ్గరే ఉన్న సెక్యూరిటీని అడుగుతాడు. అంజలి మార్నింగే హడావిడిగా ఆటో ఎక్కి ఒక్కతే బయటకు వెళ్ళింది. అవని అయితే నిన్నటి నుండి చూడలేదు అని సెక్యూరిటీ చెప్తాడు. అది విన్న ఆర్నవ్ చేసేదేం లేక వాళ్ళ కోసం అక్కడే కారులో కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటాడు. హాస్పిటల్ నుండి కాల్ వస్తుంది. అసిస్టెంట్ కాల్ చేస్తాడు. సార్, అలోక్ సార్ ఇంకా రాలేదు, ఆయన వచ్చేలోపు మీరు తిరిగొస్తారు అన్నారు, ఇంకా రాలేదేంటి సార్ అని రిక్వెస్ట్గా అడుగుతాడు. ఆ వచ్చేస్తున్నా, దారిలోనే ఉన్నా అని అబద్ధం చెప్పి కాల్ కట్ చేసి త్వరగా రా అంజలి అని మనసులో అనుకుంటాడు ఆర్నవ్. డాక్టర్ చెప్పేది వినలేక వెళ్ళిన అలోక్ దగ్గర డాక్టర్ వచ్చి, నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ని, నాకు తెలియదు నీ పెళ్ళి గురించి అని అంటాడు డాక్టర్. దానికి అలోక్ సైలెంట్గా ఉంటాడు సమాధానం చెప్పకుండా. ఏదో అర్థం చేసుకున్న డాక్టర్, నీ పెళ్ళి గురించి కనీసం మీ ఇంట్లో తెలుసా అని డౌట్గా అడుగుతాడు. నో అంకుల్ అని అలోక్ అనగానే, సరే నువ్వు చెప్పే వరకు నేను చెప్పను, ఇప్పుడు నువ్వు తన పక్కన ఉండడం చాలా అవసరం, తను ఉన్న కండిషన్కి బ్రతకడం కష్టం, కానీ నీ ప్రేమే తనని బ్రతికించింది. ఆ టైంలో నువ్వు పడ్డ టెన్షన్, నీ కళ్ళల్లో ఆరాటం నేను చూశాను. తనకు ఏం జరిగినా నువ్వు తీసుకునే నిర్ణయం మీ జీవితాలకి సంబంధించినది. ఫ్యామిలీకి ఎఫెక్ట్ అవ్వకుండా చూసుకో అని చెప్తాడు డాక్టర్. తను నాది, తనకి ఏం జరిగింది అనేది నాకు అనవసరం. ఫ్యూచర్లో నాతోనే ఉంటుంది, నాతోనే పోతుంది, అది మార్చడం కష్టం అని చెప్పి అవని దగ్గరికి వెళ్ళి అక్కడే ఉన్న అంజలిని చూసి, అంజలి నువ్వు వెళ్ళు, మార్నింగ్ నుండి ఇక్కడే ఉన్నావు అని చెప్తాడు. పర్లేదు సార్, నా ఫ్రెండ్ దగ్గర నేను ఉంటాను అనగానే, నేనున్నాను కదా నేను చూసుకుంటా అని అలోక్ అంటాడు. నో సార్, తెలియని వాళ్ళ దగ్గర నా ఫ్రెండ్ని నేను వదిలేయలేను అని గట్టిగానే చెప్తుంది. అంజలి వినదని అర్థమైన తన గురించి పెళ్లి గురించి చెప్పడం మొదలు పెడతాడు. అదే టైంలో అవని కూడా నిద్రలో తన గతాన్ని, గాయాలని, ఏర్పడిన బంధాలని చూసుకుంటుంది. అవని వాళ్ళ నాన్న మంచితనం చాలామందికి జీవితాలకి ఇచ్చింది.
తను చనిపోయాక కూడా అవయవాలు దానం చెయ్యాలని అనుకుంటాడు. అదే మాట ఎప్పుడు అవనికి చెప్పేవాడు. అవని డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు తన ఫాదర్కి యాక్సిడెంట్ అయి చావు బతుకుల్లో హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంటాడు. వాళ్ళ నాన్న బ్రతకడానికి ఛాన్సెస్ లేవు అని డాక్టర్ చెప్పగానే అదే టైంలో హార్ట్ ప్రాబ్లం అయి సఫర్ అవుతూ చావుకి దగ్గరైన నేను కూడా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. చాలా చోట్ల నాకు మ్యాచ్ అయ్యే హార్ట్ కోసం అన్ని చోట్ల ట్రై చేశారు. నాకు రేర్ బ్లడ్ గ్రూప్ అవ్వడం వల్ల అంత ఈజీ కాదు అది దొరకడం. అదే టైంలో అవని వాళ్ళ నాన్నది మ్యాచ్ అవ్వడంతో డాక్టర్స్ అవనితో మాట్లాడుతారు. మనం ప్రాణం పోయే నిమిషం ముందైనా మన సహాయం కోరితే నీ వల్ల అయ్యింది నువ్వు చేసేసే అని తండ్రి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి అవనికి. బరువెక్కిన గుండెతో తండ్రి మాట తప్పకూడదని తన తండ్రికి స్పృహ ఉన్నా కూడా అదే చెప్పేవాడు అనుకొని తండ్రి ఆర్గాన్స్ అయినా బ్రతికి ఉంటాయి కదా అని మనసుకి దృఢం చేసుకొని వాళ్ళు చెప్పిన చోట్ల పేపర్స్ పైన సైన్ చేస్తుంది. తన తండ్రి గురించి తెలుసు కాబట్టి అందుకు తన తల్లి కూడా సపోర్ట్ చేస్తుంది. ఇలాంటి నిర్ణయం తీసుకోవడం అంత ఈజీ కాదు, చాలా గుండె ధైర్యం ఉండాలి. మనీ ఇస్తామన్నా తీసుకోకుండా మా నాన్న గుండె జాగ్రత్తగా చూసుకోమని మాత్రం చెప్పండి వాళ్ళకి అని చెప్పేసి సింపుల్గా వెళ్ళిపోయింది. ఈ విషయం తెలుసుకున్న బంధువులు నువ్వు మీ అమ్మ కలిసి మీ నాన్నను చంపేశారు, మీరు మనుషులు కాదు, ఆయన దహన సంస్కారాలు కూడా మీరు చెయ్యకూడదు, ఆ అర్హత మీకు లేదని చాలా నిందలు వేశారు. Please like and subscribe for more videos. Thank you for watching. ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.